డాక్టర్ అయితే రౌండ్స్కి వచ్చినప్పుడు మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తున్నానని అయితే చెప్పాడు. ఇప్పుడు పాపకి ఏం ఫీవర్ లేదు కదా, ఒక 3 డేస్ తర్వాత బ్లడ్ టెస్టులు కూడా వస్తాయి కదా, 3 డేస్ తర్వాత ఒకసారి చెకప్కి రండి, అప్పుడు బ్లడ్ టెస్ట్లను చూసి మెడిసిన్ కూడా యూజ్ చేసేలు అని అయితే చెప్పాడు. సరేనే అని మేమైతే అన్నాము. మార్నింగ్ అయితే డిశ్చార్జ్ రోజు అయితే పాప మార్నింగ్ బాగానే లేచింది, ఫీవర్ అదేం లేదు. నేనైతే ఫస్ట్ హాస్పిటల్కి వచ్చేటప్పుడు అయితే చాలా భయపడిపోయాను. అసలు ఎలా ఉంటుందో, ఈ వరకే 2-3 hospital తిరిగాను, ఇక్కడైనా తగ్గుతుందో లేదో అని అయితే చాలా టెన్షన్ పడ్డాను. అసలు వచ్చేటప్పుడు అయితే ఎంత టెన్షన్ పడ్డానంటే అలాంటి సిచ్యువేషన్ అసలు ఎవరికి రావద్దని కోరుకుంటున్నా. నేనైతే వచ్చేటప్పుడు అయితే అసలు ఫుల్ భయపడిపోయాను. నాకైతే అసలు లాంగ్వేజ్ ప్రాబ్లము, అసలు నేను వాళ్ళతోటి ఎలా మాట్లాడాలి అని అయితే నాకు అసలు చెప్పలేని ఒక టెన్షను. మా బావ అయితే అసలు ఉండడు, morning one time evening one time వచ్చి వెళ్తాడు. నేనైతే అక్కడనే ఉండాలి కదా, అసలు వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చేటప్పుడు వాళ్ళతోటి నేను అసలు పాప ప్రాబ్లం ఎలా చెప్పాలని అయితే అసలు నాకు ఫుల్ టెన్షన్ ఉండేది. కానీ నాకు వాళ్ళు నేను మాట్లాడే లాంగ్వేజ్ని వాళ్ళు అర్థం చేసుకొని ఓకే ఈ కరెక్ట్ అదేంటిది ఓకే అని అయితే చెప్పేవాళ్ళు. అంటే వాళ్ళకి అర్థమైందో అర్థం కాలేదో నాకైతే తెలియదు, కానీ వాళ్ళైతే అర్థం చేసుకొని అయితే పాప ప్రాబ్లం సాల్వ్ చేయడం అయితే చేశారు. అసలు ఎలా treatment ఇచ్చారంటే అసలు 24 అవర్స్ నేను కోసేపు అలా పడుకున్నా కానీ అసలు నాకు తెలియకుండా వాళ్ళు వచ్చి అయితే అన్ని పాపకి ఇంజెక్షన్ సెలైన్ బాటిల్ అయితే పెట్టి వెళ్ళేవాళ్ళు. అసలు నన్ను లేప కూడా లేపకపోయేది. నేనైతే పడుకునేటప్పుడు చెప్పేదాన్ని, సిస్టర్స్ నేను కొంచెం పడుకుంటున్నా మీరు చూసుకుంటే అంటే నువ్వు పడుకో, నీకు ఏం టెన్షన్ లేదు, ప్రతి ఒక్కరు నేను చూసుకుంటానని అయితే ప్రతి ఒక్కరు చెప్పేవాళ్ళు. అసలు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ నేనైతే వాళ్ళకి థాంక్స్ అనేది ఒక చిన్న మాట. అసలు నేనైతే అందరికీ రుణపడి ఉంటాను. హాస్పిటల్లో అసలు treatment వచ్చేసరికి అయితే చాలా బాగా చూసుకున్నారు.